ఫోన్ ట్యాపింగ్ లో టెలిగ్రాఫ్ యాక్ట్ పలు సెక్షన్లు జత చేసిన దర్యాప్తు అధికారులు కోర్టుకు మెమో దాఖలు చేసిన ఆఫీసర్లు మరో పదకొండు మంది పాత్ర ఉన్నట్టు నిర్ధారణ. కానిస్టేబుల్ నుంచి సిఐల వరకు పాత్ర, పలువురు మొబైల్ ఫోన్లు సీజ్, త్వరలో మరిన్ని అరెస్టులు. నిజంగా కూడా నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిరు వీళ్ళు. ఎందుకంటే నేను అప్పుడు మునుగోడు ఎలక్షన్ లో నేను కొంచెం యాక్టివ్ గా బీఆర్ఎస్ ని ఓడగొట్టమని చెప్పేసి నేను తిరుగుతున్నా. అదే ప్లేస్ లో బాలకృష్ణ కూడా అవతల వైపు ఉన్నారు. ఆ మాయి కూడా మాయి కూడా మేము ఏం చేస్తున్నాం ఎట్లా అనేది ట్యాప్ చేసి ఈ డబ్బులన్నీ అక్కడక్కడ పట్టేసారు కదా, ఇదే కథ అన్నట్టు డబ్బులు ఎట్లా పట్టేసారు, ఫోన్లలో మాట్లాడుతున్నారు కదా, డైరెక్ట్ వింటున్నారు. ఇక నువ్వెవడి మరి నువ్వెవడి దానికి ఎలక్షన్ కమిషన్ కదా, ఎలక్షన్ కమిషన్ దృష్టి సారించాలి కదా. ఇది దొంగ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ మరొక మలుపు తిరిగింది. ఈ కేసులో దర్యాప్తు దర్యాప్తు అధికారులు టెలిగ్రాఫ్ టెలిగ్రాఫ్ యాక్ట్ల కింద పలు సెక్షన్లు జత చేశారు. ఇప్పటికే నాంపల్లి కోర్టులో మెమో దాఖలు చేశారు. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణరావు శుక్రవారం కొంపల్లి నాంపల్లి కొంపల్లిలోని నాంపల్లి కోర్టు జడ్జి నివాసంలో హాజరుపరిచారు. ఆ తర్వాత చంచల్గూడ జైలుకు తరలించారు. కోర్టు ఐదు రోజుల పాటు కస్టడీ కోర్టు ఐదు రోజుల పాటు కస్టడీ అనుమతించిన నేపథ్యంలో అదనపు ఎస్పీలు భుజంగరావు తిరుపతి ఆ తిరుపతిలో బంజారాహిల్స్ స్టేషన్ కి తీసుకొచ్చి విచారించి విచారించారు. మరోవైపు ఇదే కేసులో అనుమానితుల జాబితా ఉన్న పలువురు సీఐలు, ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ కూడా విచారణ అధికారులు స్టేషన్ కు పిలిపించి ప్రశ్నిస్తున్నట్టు వీరిని కొందరు మొబైల్ ఫోన్లు కూడా సీజ్ చేసినట్లు సమాచారం. ట్యాపింగ్ కేసులో తొమ్మిది కొద్ది ఈ కేసులో తొలిసారి అరెస్ట్ అయిన సస్పెండ్ సస్పెండెడ్ డిఎస్పీ ప్రణీత్ రావును విచార విచారించగా ఎస్ఐబిలో ఐజీగా పనిచేసిన ప్రభాకర్ రావుతో పాటు అదనపు ఎస్పీలుగా భుజంగరావు, తిరుపతి తిరుపతి టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసిన రాధాకిషన్ రావు, సిఐ గుట్టు సిఐ గుట్ట గుట్టుమల్ల గుట్టుమల్లు కూడా పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఓ ఛానల్ ఎండి శ్రవణ్ పాత్ర కూడా ఉన్నట్లు తేల్చారు. కేసు విచారణ ప్రారంభానికి ముందే విదేశాలకు పారిపోయిన రాధాకిషన్ రావుతో పాటు ఛానల్ ఎండి శ్రవణ్ పేరు లుకౌట్ నోటీసు జారీ అయ్యాయి. ఈ ఈ క్రమంలోనే సిఆర్పిసి సెక్షన్ ఫార్టీ వన్ కింద విచారణకు రావాలని వారి కుటుంబ సభ్యులకు నోటీసులు అందగా గురువారం రాధాకిషన్ గుట్టు గట్టుమల్ల బంజారాహిల్స్ పిఎస్ కు వచ్చి విచారణకు హాజరయ్యారు. అయితే వీళ్ళు ఎందుకు పోయారు తెలుసా? వీళ్ళు ఏం చేస్తారు, విదేశాలకు ఎందుకు పారిపోయారు అంటే ఈ ఉన్న ఎవిడెన్స్ అన్ని మార్చి అక్కడి నుంచి kcr ఏం చెప్పాలి, kcr ఎట్లా చెప్పాలి, kcr ఏం చెప్తాడో అని చెప్పేసి kcr చెప్పిన అన్ని డైరెక్షన్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళా ఈ ఎవిడెన్స్ తీసేసినాక, ఎవిడెన్స్ ధ్వంసం చేసినాక అధికారులు మేనేజ్ చేసుకొని మళ్ళీ వీళ్ళు వచ్చారు. kcr డైరెక్షన్ లోనే బయటకు వెళ్ళిపోయారు, kcr డైరెక్షన్ లో మళ్ళీ వచ్చారు.
ఇవంతా డ్రామా అన్నట్టు పెద్ద డ్రామా ఇది. ఇదే వీళ్ళు ఫారెన్ టూర్ పోవడం, పారి విదేశాలకు పారిపోవడం అనేది పెద్ద డ్రామా. kcr స్కెచ్ లో భాగం అది. ఎవిడెన్స్ అంతా వినాశనం చేసి చేసారు. ఇప్పుడు revanthreddy దీన్ని సీరియస్ గా తీసుకొని పరిష్కరించాలి, దీని దీని సమస్య ఏందో చూడాలి. కానీ రాజకీయ కోసము అధికారులంతా నయీం కేసు లాగా లేకపోతే ఇంకో కేసు లాగా చేసి వాళ్ళందరినీ కాళ్ళ కిందకి తెచ్చుకొని వీళ్ళని జాయిన్ చేసుకోవడం కోసం, రాజకీయంగా లొంగ తీసుకోవడం కోసం అయితే చేయొద్దు అనేది నా విజ్ఞప్తి. ఇగో ఇప్పుడు ఇది చూడు, ట్యాపింగ్ కుట్ర నిజమే. నేను ఇది నేను ఈసీ కోడ్ ఉల్లంఘించిన ఓటర్లను ప్రలోభానికి గురి చేసినందుకు నగదు బీఆర్ఎస్ పార్టీ కోసం పోలీసు వాహనంలో తరలించారు తరలించాను. బీఆర్ఎస్ కోసం ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీ నేతలపై అక్రమంగా కుట్రపూరితంగా వ్యవహరించారు. వారి మాటలు విన్నాను. చాలా మంది ప్రైవేట్ వ్యక్తుల మీద నిఘా పెట్టాను. వీటికి సంబంధించిన పూర్తి ఆధారాలను మాయం చేసి ధ్వంసం చేశాను అని మాజీ task force D C P Radhakishan Rao crime number two forty three by twenty four phone tapping Praneeth Rao case దర్యాప్తు పోలీసు అధికారులు ఎదుట తన వాగ్మూలం ఇచ్చినట్టు. ఇప్పుడు నేను తప్పు చేసిన నిజమే, నేను తప్పు చేసిన నిజమే, కానీ ఆధారాలు లేవు. ఇంకా అయిపోయాయి, ఇంకేం చేస్తాం ఆయనని? ఇప్పుడు ఆధారాలు ధ్వంసం చేసిన ధ్వంసం చేయడానికే పోయింది నేనే, ధ్వంసం చేయడానికే వేరే దేశాలకు పోయాయి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం నాకు అలా ఆధారాలు లేవు. మరి ఆధారాలు లేవు సరే, నేను చేయని వాళ్ళ పేర్లు చెప్తావా? ఏమో మా పై పోలీస్ ఆఫీసర్ ఇట్లనే ఇట్లనే తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి వీనికి అసలు వీనికి మంచిగా దట్టించి కారం పెట్టి ఉప్పు కారం పెట్టి థర్డ్ డిగ్రీ పెట్టాలి కిషన్ రావు దుర్మార్గుడికి. వీళ్ళు చూసి పోలీసు వాళ్ళు, నిజమైన పోలీసు వాళ్ళు వీనికి థర్డ్ డిగ్రీ పెట్టాలి. పోలీసు వ్యవస్థ అంటేనే భయపడే కాడికి వచ్చింది. పోలీసు వ్యవస్థ అంటే కనీసం గౌరవించే పరిస్థితి లేదు. మనం ఈ మద్రాల పిఎస్, సూర్యాపేట జిల్లా తుంగతుర్తి సంబంధించిన మద్రాల పిఎస్ లో రైతుల దగ్గర ఎలక్షన్ కోడ్ లో భాగంగా రైతుల దగ్గర నలభై వేలు నలభై వేలు వాళ్ళు పంటలు అమ్ముకొని వస్తుంటే మా గ్రామం అక్కడ వాళ్ళ దగ్గర రెండు రెండు వేలు తీసుకున్నారట. గింత హీనమైన రైతుల దగ్గర రెండు వేలు తీసుకున్నారు పోలీసు వాళ్ళు. గింత దిగజాడ మద్రాల పిఎస్ అట అది. ఏం బతుకులే మీరు? వాడు నిన్న నా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్తుండే, నిన్న లైవ్ లో చెప్పినాం, పోలీసు వాళ్ళు పోలీసు అనేటోళ్ళకి కనీసం అధికారం ఉంటే ఏదైనా చేయాలనే ఉద్దేశం ఉంది. ఇంత దుర్మార్గం ఉండొద్దు.